నమస్తే, welcome to metro Udayam news. Hanumakonda జిల్లాలో ఆదివారం రోజున లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా మాజీ ముఖ్యమంత్రి, భారత రాష్ట్ర సమితి చీఫ్ కేసీఆర్ చేపట్టిన బస్సు యాత్ర నేడు వరంగల్ పార్లమెంట్ నియోజకవర్గంలో జరిగింది. స్థానిక అంబేద్కర్ సెంటర్ నుండి ప్రారంభమైన బస్సు యాత్ర చౌరస్తా వరకు జనసంద్రోహంతో సాగింది. హనుమకొండకు చేరుకున్న మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కు వరంగల్ పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థి డాక్టర్ మారేపల్లి సుధీర్ కుమార్ పుష్పగుచ్చం అందించి ఘన స్వాగతం పలికారు. అనంతరం చౌరస్తా వద్ద ఏర్పాటు చేసిన భారీ బహిరంగ సభలో కేసీఆర్ ప్రసంగించారు. కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో కరెంటు లేదు, రైతులకు సాగునీరు తాగునీరు అందుతలేదు, రైతులు ఎంతగానో ఇబ్బందులు పడుతున్నారు. ఈ ప్రభుత్వానికి రైతుల గోస తగులుతుంది, రైతులకు రైతు బంధు లేదు. ఇప్పటి వరకు పార్టీకి ద్రోహం చేసిన వ్యక్తి కడియం శ్రీహరి. రాబోయే మూడు నెలల్లో స్టేషన్ గన్పూర్లో ఉప ఎన్నిక వస్తుంది. వరంగల్ ప్రజలు తప్పకుండా కడియం శ్రీహరికి ఓటు రూపంలో తగిన బుద్ధి చెప్పాలి. తాటికొండ రాజయ్యను మనం స్టేషన్ గన్పూర్ నుండి ఎమ్మెల్యేగా గెలిపించుకుందాం. బీజేపీ పార్టీ కేంద్రంలో అధికారంలోకి రాదు, కేవలం రెండు వందల సీట్లు మాత్రమే వస్తాయి. బీజేపీకి సరైన బుద్ధి చెప్పాలంటే తెలంగాణలో పదిహేను సీట్లు గెలవాలి. కడియం శ్రీహరి తన రాజకీయ సమాధి తనే నిర్మించుకున్నారు. వరంగల్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలందరూ నిండు మనసుతో భారత రాష్ట్ర సమితి అభ్యర్థి డాక్టర్ మారేపల్లి సుధీర్ కుమార్ ను గెలిపించండి. సమస్యలపై పార్లమెంట్లో తెలంగాణ గళం వినిపిస్తాడు అని అన్నారు.